Welcome to my channel శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మీకు నరసింహస్వామి, మన దేశంలో నవనరసింహులు ఉన్నారు. హిరణ్యకశిపుని చంపడానికి విష్ణుమూర్తి నారసింహుడుగా అవతారం ఎత్తి తొమ్మిది అవతారాలు నవనరసింహులుగా ఆయన రూపాంతరం చెందారు. అందులోనే ఒక నరసింహస్వామి. ఈ నరహిం ఈ నరసింహస్వామి విగ్రహానికి చెమట పడుతుంది, చర్మం ఉంటుంది, అలాగే బాడీలో వెంట్రుకలు ఉంటాయి. ఈ విగ్రహానికి చర్మం, స్వేదం, వెంట్రుకలు కలిగి ఉండడం ఇక్కడ విశేషం. ఇంతవరకు ఈ నవనరసింహ క్షేత్రాల్లో నవనరసింహుల్లో ఏ నరసింహస్వామికి లేదు, కానీ ఈ ఒక్క నరసింహస్వామికే చర్మం ఉంటుంది, చెమట కారుతుంది, శరీరం మీద వెంట్రుకలు కూడా ఉంటాయి. ఆయనే మల్లూరు హేమాచల నరసింహస్వామి. ప్రపంచంలో ఏకైక విగ్రహం చర్మం, స్వేదం, వెంట్రుకలు ఉండడం. మనిషికి ఆనందం వచ్చినా కష్టాలు వచ్చినా మనకు వెంటనే గుర్తుకొచ్చేది భగవంతుడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కని అంటారు. అంటే దిక్కున్న వారికి దేవుడు ఉన్నాడని, దిక్కులేని వాడికి దేవుడు లేడని కాదు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా బాధ వస్తే అయ్యో భగవంతుడా అని బాధపడతాం. అందుకనే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది, ఒక్కొక్క విధంగా మహిమలు కూడా చూపిస్తుంది. మరి ఈ హేమాచల నరసింహస్వామి క్షేత్రం వరంగల్ జిల్లాలోని మండపేటలో మల్లూరు గ్రామంలో ఈ స్వామి దేవాలయం. ఈ నరసింహస్వామి దేవాలయం గురించి వింటే చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇక్కడ సాక్షాత్ భగవంతుడే మనిషిలా చర్మం ఉంటుంది, వెంట్రుకలు ఉంటాయి. తర్వాత ఆ స్వామి విగ్రహం మీద మనం కొంచెం నొక్కి చూస్తే మెత్తగా ఉంటుందన్నమాట. అప్పుడు మనకి భగవంతుడు నిజంగానే ప్రత్యక్షంగా ఉన్నాడని అనుభూతి కలుగుతుంది. భారతదేశం అనేక ఆలయాలకి నిలయం. ఇక్కడ శైవ మతం, వైష్ణవంతో పాటు ఈస్టర్న్ ఇండియాలో బౌద్ధ మతం ఉంది. అలాగే వెస్ట్రన్లో కొన్ని చోట్ల జైన మతం కూడా ఉందన్నమాట. ఈ క్రమంలోనే అనేక దేవాలయాలు కొన్ని స్వయంభూగా ఉన్నాయి, కొన్ని పురాతనమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశేషం ఉంటుంది. కొన్ని హిస్టారికల్ స్టోరీస్ కూడా ఉంటాయి. కొన్ని మనం బయటకు తీయాలన్నా సరే అసాధ్యమవుతుంది. వేలాది సంవత్సరాలుగా ఉన్న ఆ రహస్యాలను తెలుసుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించినా సఫలం కాలేకపోయారు.
అలా ఒక్కొక్కప్పుడు యాక్సిడెంటల్గా కొన్ని విషయాలు ఆ దేవాలయం తాలూకా విశేషాలన్నీ కొన్ని కొన్నిసార్లు గెజిట్స్లో దొరకచ్చు. ఎవరైనా మహాసాధువులు ఎవరైనా చెప్పడం ద్వారా ఆ దేవాలయం తాలూకా విశేషాలు తెలుస్తాయి. ఇంకా భక్తులైతే కనుక ఇదంతా భగవంతుడి మహత్యం అని చెప్పి నమ్ముతూ ఆ స్వామిని తనివి తీరా కొలుస్తూ ఉంటారన్నమాట. వారికి ఏదైనా కష్టం వస్తే ఆ కోరిక తీర్చమని భగవంతుడి దగ్గరికి వెళ్తారు. కోరిన కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లిస్తూ తమను తమ బిడ్డల్ని చల్లగా చూడాలని ఆ భగవంతుడిని వేడుకుంటారు. ఇలాంటి కోవకి చెందిందే ఈ స్వయంభూ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ ఈ నరసింహుడి విగ్రహం చర్మంకి వెంట్రుకలు అంటుకుని ఉంటాయి. అయితే ఒక్కొక్కప్పుడు ఈ స్వామికి రక్తం చీము అనేది కారుతుంది. తర్వాత చర్మం అనేది చర్మం మెత్తగా ఉంటుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే విష్ణు దశావతారాల్లో నరసింహావతారం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. అయితే ఈ నరసింహ అవతారం ఉగ్రస్వరూపం. సింహము తల, మనిషి మొండెం కలిగిన రూపంలోనే నరసింహుడు మనకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుని సంహరించడం కోసమే ఇలా విచిత్రమైన రూపంలో నరసింహుడు భూమిపై అవతరించాడని తెలుస్తుంది. అటు మనిషి కాదు, ఇటు జంతువుతో కానీ సం సంబంధం లేదుగా నవనారసింహస్వామిగా ఉంటారన్నమాట. హిరణ్యకశిపుడు కోసం ఎందుకు అవతారం ఎత్తారు అంటే, హిరణ్యకశిపుడు ఒక వరం కోరుతాడు. నేను మనిషి జంతువు ఎవరి చేతుల్లో కూడా చావు నాకు రాకూడదని. దానికోసమే హిరణ్యకశిపుడు ఆఖరికి తన కొడుకుని, బంధువుల్ని, దేవతల్ని అందరినీ హింసిస్తూ ఉండడం వల్ల నా విష్ణుమూర్తే ఆ నరసింహుడు అవతారం ఎత్తుతాడనమాట. అతన్ని చంపడం కోసమే చేతి గోళ్ళు ఏ ఆయుధంతో కూడా చావకూడదని వరం కోరుకుంటాడు. అందుకే విష్ణుమూర్తి తన చేతి గోళ్ళనే ఆయుధంగా చేసుకొని హిరణ్యకశిపుడు పొట్టని చీల్చి అతన్ని సంహరిస్తారు స్తంభంలో నుండి ఉద్భవించి. ఇదే నరసింహస్వామి అవతారం వెనుక ఉన్న కథనం. దేశంలో అన్ని చోట్ల కూడా నరసింహస్వామి క్షేత్రాలు ఉన్నాయి. యోగ నరసింహస్వామి, కదిరి నరసింహస్వామి, స్తంభాద్రి నరసింహస్వామి, వరాహ నరసింహస్వామి అని, నవనరసింహస్వామి అని అన్నీ చాలా వరకు గుహల్లోనే నరసింహస్వామి వెలిసారు. అందులోనే కొండల మీద నరసింహస్వామి ఎక్కువగా వెలిసి ఉన్నారు. అయితే ఈ హేమాచల నరసింహస్వామి మాత్రం పచ్చని అడవుల్లో వెలిసారన్నమాట. ఈ విగ్రహం ఒక ప్రత్యేక సం ప్రత్యేక విధంగా ఉంటుంది. ఈయన స్వయంభూ నరసింహస్వామి. మనిషి చర్మం వలె మెత్తగా ఉంటుంది.
చాలా చోట్ల నరసింహస్వామి లక్ష్మీ సమేతుడై ఉంటారు. ఇక్కడ మాత్రం ఓన్లీ ఒక్క నరసింహస్వామి స్వయంభుగా వెలిసారు. ఈ విగ్రహం కూడా నలుపు రంగులో ఉంటుంది. అన్ని చోట్ల శిలారూపంలో కనిపిస్తే ఇక్కడ వెంట్రుకలు ఉంటాయన్నమాట, చర్మం మొత్తం. తర్వాత ఒంటికి చర్మం ఉన్నట్టు శిలను తాకితే మెత్తగా ఉంటుంది. శిలాజిత్తు రూపం అంటే శిలలాగే ఉంటుంది నల్లగా ఉండి, కానీ ఆ శిలని టచ్ చేస్తే మనిషి శరీరాన్ని టచ్ చేస్తే ఏ విధంగా మెత్తగా ఉండి లోపలికి వెళ్తుందో ఇక్కడ ఈ స్వామివారి విగ్రహాన్ని కూడా టచ్ చేస్తే అలాగే లోపలికి వెళ్తుందన్నమాట. ఇక్కడ స్వామికి మనం నోటిని చూడొచ్చు, నోరు తెరిచి ఉంటుంది స్వామి తాలూకా విగ్రహం. అలాగే మనిషిలాగే మానవ ఆకృతి లాంటి నుదురు కూడా ఉంటుందన్నమాట. మనం మానవులను టచ్ చేయలేం స్వామివారి విగ్రహాన్ని, కానీ అక్కడ పూజారులు మాత్రం టచ్ చేసి చూపిస్తారన్నమాట. స్వామి గో ఇలా ఉంది స్వామి స్కిన్ అని. స్వామివారి నాభి నుంచి నిరంతరం రకమైన స్రవాలు కారుతూ ఉంటాయి, చీము నెత్తురు లాంటివి కారుతూ ఉంటాయి. అంటే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు భక్తులు. ఇది శని ఆది సోమవారాల్లో దీన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారన్నమాట. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు తీసుకుంటే కనుక వాళ్ళకి ఇమీడియట్గా సంతానం కలుగుతుంది. తర్వాత ఇక్కడ చింతామణి జలధార అని ఉంది. అది ఎక్కడి నుండి వస్తుందో ఎవరికి కూడా తెలియదు అన్నమాట. ఈ జలధారని అబ్రాడ్ కూడా చాలామంది పట్టుకెళ్తారు. పూర్వకాలంలో వరంగల్ని పరిపాలించే రాణి రుద్రమదేవి కూడా ఒకానొక సమయంలో ఈ వాటర్ని తీసుకొని తన శరీరంలో ఉన్న కొన్ని తీవ్రమైన అనారోగ్యాలను కూడా తగ్గించుకుందని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ విగ్రహం వేసవిలో ఒకలాగా, మిగిలిన కాలాల్లో ఒకలాగా ఉంటుందన్నమాట. వర్షాకాలంలో అయితే ఆ అడవి చుట్టూ మంచి ఔషధ మూలికలు ఉంటాయి, మంచి స్మెల్ వస్తుంది ఉంటుందన్నమాట. కానీ విపరీతంగా పాములు అవి ఉంటాయన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే వేసవిలో ఆ స్వామి తాలూకా విగ్రహం చాలా పలచగా ఉంటే మిగిలిన కాలాల్లో రాతి నిర్మాణం నుంచి ముందుకు చొచ్చినట్టు, అంటే కొంచెం ఎక్కువగా వచ్చినట్టు ఉంటుందన్నమాట. గరిష్టంగా స్వామివారి విగ్రహం నాలుగు అడుగులు ముందుకు వస్తుంది. దీన్ని కూడా స్వామి మహత్యం అని చెప్పచ్చు. ఇక్కడ ఆరో శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు ఇక్కడ తవ్వకాలు జరుపుతూ ఉన్నారన్నమాట. ఆ క్రమంలోనే స్వామివారు పలానా చోట ఉద్భవించాను అని చెప్పి అలా కలవలో కనిపించి చెప్తారన్నమాట. అయితే అక్కడ ఆ స్వామి కోసం తవ్వుతూ ఆ కొండను తవ్వుతూ ఉంటే ఒక గుణపానికి ఆ స్వామి తాలూకా ఒక రాయి తగిలి బ్లడ్ రావడం, చూస్తారు. అది కూడా ఎక్కడంటే కరెక్ట్గా స్వామివారి పొట్ట దగ్గర గుణపం దిగిందన్నమాట. అయితే భక్తులు భూమి లోపల దిగి స్వామి విగ్రహాన్ని బయటకు తీస్తారు. స్వామివారి ఆదేశాల నిమిత్తం అక్కడే ఆ దేవాలయాన్ని నిర్మిస్తారన్నమాట. ఇంకా ఆ గుణపము బొడ్లో గుచ్చుకోవడం వల్ల ఇప్పుడు కూడా దానిలోని కొంచెం కొంచెం బ్లడ్ వస్తుందన్నమాట. ఈ దేవాలయం అక్కడ ఇంతకుముందు వరంగల్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జయశంకర్ భూపాలపల్లి అంటారు. అక్కడ మంగపేట మండలంలో మల్లూరు గ్రామం దగ్గరలో అనమాట. ఇది చుట్టూ డీప్ ఫారెస్ట్ అన్నమాట. సో ఎవరైనా వెళ్ళాలంటే ఆ ఫారెస్ట్లో చెట్లు పొదల్ని దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. పచ్చటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, అడవి. దానివల్ల ఈ స్వామికి మరి పేరు ప్రఖ్యాతులు వచ్చాయన్నమాట. అడవిలో ఉన్నారు స్వామి అని. ఈ ప్రాంతాన్ని మల్లూరు గుట్ట అని కూడా స్థానికంగా పిలుస్తారు. కావున మీలో ఎవరైనా సరే ఈ స్వామి తప్పకుండా సంతాన లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తాడు. అనారోగ్య సమస్యలు ఎవరైనా బాధపడితే ఇమీడియట్గా ఆరోగ్యం బాగు చేస్తాడనమాట. ఇక్కడ చింతామణి వాటర్ తాగడం తాగడం వల్ల కానీ, తర్వాత స్వామి ఒంటి మీద ఉన్న అశ్వేదం అది ప్రసాదంగా తీసుకెళ్ళడం వల్ల కూడా ఈ హెల్త్ డిజార్డర్స్ అన్నీ పోతాయి. కావున మీరు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా బాధపడుతూ ఉంటే వెంటనే మల్లూరు హేమాచల స్వామి వారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులు అవుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.